నాకు తెలుసు చాలామంది wedding vlog కోసం వెయిట్ చేస్తున్నారు. అయినా ఇంకొక ఫోర్ డేస్ అయితే వన్ మంత్ కూడా అయిపోతుంది పెళ్ళయ్యి. సో మీరు కూడా అర్థం చేసుకోండి, చాలా లేట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు మేము త్రీ ఆ టైంకి లేచామన్నమాట. సో ఎందుకంటే వెంకటేశ్వర స్వామి పూజ ఉంటుంది కదా, సో అందుకని చెప్పి నాకన్నా ముందు మా మమ్మీ లేచారు. మా అక్క వాళ్ళు ఇంకా మా అక్క వాళ్ళ ఆడపడుచు వదిన అందరూ లేచిపోయారు. నేను లాస్ట్లో లేచాను అనమాట. సో ఎందుకంటే హెడ్ బాత్ చేయాలి, లేకపోతే నేను కూడా లేట్గా లే లేచేదాన్ని. సో ఆ పాటికే వదిన అందరికీ టీ పెడుతున్నారు. Because ఎర్లీగా లేచినప్పుడు ఎప్పుడు కూడా నేను కంపల్సరీ టీ తాగుతాను. Because నా వల్ల అవ్వదు, బాగా హెడేక్ వస్తుంది నాకు, జనరల్గానే బాగా హెడేక్ వస్తుంది. సో ఇంకొక విషయం ఏంటంటే నేను హెడ్ బాత్ చేసేటప్పుడు ఎప్పుడు maximum ninety nine point nine percent నేను ఖచ్చితంగా ఆయిల్ పెట్టుకొనే చేస్తానన్నమాట. ఆయిల్ పెట్టుకోకుండా అస్సలు తలస్నానం చేయను నేను. Because అలా చేస్తే నా జుట్టు ఎందుకో బాగా రఫ్ అయిపోయిన ఫీలింగ్ వస్తుంది. సో అందుకని. అండ్ ఇంకొకటి, ఎప్పుడైనా ఇంకా తప్పదు అని అనుకుంటే తప్ప అట్లా నార్మల్గా డ్రై హెయిర్ మీద హెడ్ బాత్ చేస్తా. జనరల్గా అయితే కోకోనట్ ఆయిల్, ఇది castor oil and capsule use చేస్తాను. సో అన్నీ మిక్స్ చేసుకొని నేను ఆయిల్ అప్లై చేసుకుంటాను. బట్ ఇట్లా ఎమర్జెన్సీ టైంలో మాత్రం అట్లీస్ట్ కోకోనట్ ఆయిల్ అయినా అప్లై చేసుకోవడానికి ట్రై చేస్తాను అనమాట. సో త్రీకే లేచాం కదా, ఇంకా పంతులు గారు కూడా రాలేదు అని చెప్పి టైం ఉందని అట్లీస్ట్ ఫైవ్ మినిట్స్ అన్న ఆయిల్ ఉంటే చాలు అని చెప్పేసి నేను కోకోనట్ ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను హెయిర్కి. అండ్ then మా మమ్మీ మధ్యలో టీ తీసుకొచ్చి ఇచ్చింది. సో చెప్పాను కదా, టీ లేకపోతే ఇంకా తల పగిలిపోతుంది. అంటే ఇంత ఎర్లీగా లేచినప్పుడు. ఇదివరకైతే నేను మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ తాగేదాన్ని. ఎప్పుడైతే నేను వెయిట్ లాస్ స్టార్ట్ చేశానో అప్పుడు మార్నింగ్ కంప్లీట్గా స్కిప్ చేసేసా. అలా స్కిప్ చేయడానికి చాలా టైం పట్టిందనమాట నాకు. సో మెల్లమెల్లగా టూ డేస్కి ఒకసారి తాగడం, త్రీ డేస్కి ఒకసారి తాగడం, అట్లా మెల్లగా కంప్లీట్గా స్కిప్ చేసేసా. ఈవినింగ్ మాత్రం చేయలేకపోతున్నా, ఎందుకంటే ఆఫీస్ వర్క్ వల్ల, స్ట్రెస్ వల్ల. సో ఇల్లంతా మెస్సీ మెస్సీగా ఉంది. మా అక్క అయితే చక్కగా రెడీ అయిపోతుంది, భలే రెడీ అయిపోతుంది ఫంక్షన్స్ అంటే. నేను ఇంకా ఇప్పుడే హెడ్ బాత్ చేసి వచ్చా. దీనికి సంబంధించిన get ready with me video కూడా నేను పెట్టేసా, మీరు చెక్ చేశారో లేదో, నా ఛానల్లో చూసారో లేదో. సో చేసేసాను అనమాట. ఈ శారీ నేను సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకున్నాను. Around eight hundred nine hundred అలా పడింది. సో బ్లౌజ్ కొంచెం లూజ్ ఉండింది ఈ శారీకి. అండ్ నేను పసుపు కొట్టినప్పుడు యూస్ చేసిన శారీకి హాఫ్ హ్యాండ్స్ పెట్టాను. సో ఫుల్ హడావిడిగా ఉంది. కిరణ్ కూడా వచ్చేసారు, ఎందుకంటే కిరణ్ వాళ్ళ డాడీ అండ్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళే మా పెళ్ళి చేశారనమాట, అంటే పూజారిలాగా. అందుకే ఇంకా కిరణ్ వాళ్ళ డాడీనేమో రాజేష్ వాళ్ళ ఇంట్లో దించేశారు. అండ్ ఇంకొకరు డా ఆ అంకుల్తో వచ్చిన వాళ్ళేమో ఇక్కడికి వచ్చారనమాట. ఎందుకంటే రాజేష్కి ఒడుగు కూడా ఉంటుంది కదా, సో అందుకని చెప్పి అంకుల్ అక్కడికి వెళ్ళారు. సో ఇంకా పూజారి గారు వచ్చేసారు కాబట్టి ఫుల్ అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నారు. మీరు లాస్ట్ టైం కూడా ఈ పీట గురించి, స్టెప్స్ పీట ఉంది కదా, దాని గురించి అడిగారు కదా.
మా మమ్మీ అది బయట చేయించిందంట థౌజండ్ రూపీస్ ఇచ్చి. ఎందుకంటే భవానీ మాల టైంలో, ఎప్పుడైతే దసరా టైంలో ఏంటంటే మా మమ్మీ బాగా పూజలు చేస్తారు. ఈ మధ్య మాల కూడా వేసుకుంటున్నారు. సో ఇంకా ఇల్లంతా హడావిడి హడావిడి హడావిడిగా ఉండింది. సో నిజం చెప్పాలంటే అప్పుడు స్టార్ట్ అయింది నాకు, నిన్న నైట్ నుంచి స్టార్ట్ అయింది ఒక కైండ్ ఆఫ్ ఎమోషన్స్. సో కానీ నేను వాటిని మ్యాక్సిమం హైడ్లో పెడతాను. సో ఇంకా మార్నింగే లేచి ఇదంతా హడావిడి హడావిడి చూసేపటికి ఒక కైండ్ ఆఫ్ డైలమాలో ఉన్నాను నేను. ఏంటి అప్పుడే పెళ్ళి అని, మొన్నే కదా ఒక వన్ మంత్ బ్యాకే కదా అనుకుంది, అప్పుడే పెళ్ళి డేట్ కూడా వచ్చేసింది అని చెప్పి ఇంకా బయటంతా బంతిపూలు అవి కట్టారు. సో ఇంకా డ్రమ్ములు వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారనమాట. కింద టెంట్ కూడా వేయించాం మేము. యాక్చువల్లీ మా సొంత ఇల్లు కాదు ఇది, సో రెంటెడే, కానీ కింద టెంట్ కూడా వేపిస్తారు. అదే ఏమంటారు, వేస్తారు కదా, అదే ఏమంటారు కర్ర గుచ్చుతారు కదా టెంట్ అది వేసి, అందుకని చెప్పి టెంట్ వేయించారు. అండ్ తర్వాత మా పిన్ని బాబాయ్ వాళ్ళు కూడా వచ్చారనమాట. సో పెళ్ళైనప్పటి నుంచి సీరియస్లీ అంటే పెళ్ళికి ముందు పెళ్ళి కూతురు చేస్తారు, ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయింది కదా ఈ పసుపు రాయడం, స్టిల్ సిక్స్టీన్ డేస్, ఇంకా మళ్ళీ ఫెస్టివల్ అండ్ ఇంకేమంటారు అన్నవరానికి వెళ్ళినప్పుడు దర్శనానికి నా కాళ్ళకి పసుపు రాస్తూనే ఉన్నాయి ఉన్నారు. ఇప్పుడు నా కాళ్ళు అసలు నార్మల్ కలర్లో లేవు, ఎల్లోగానే ఉంటాయి ఎప్పుడు. సో అది అయితే ఇక్కడ పిన్ని పసుపు రాసేస్తున్నారు. ఆ రాసేసిన తర్వాత ఇంకా వెంకట వెంకటేశ్వర స్వామి పూజ స్టార్ట్ చేయలే. నేనేమనుకున్నా అంటే వెంకటేశ్వర స్వామి పూజ అంటే జస్ట్ ఏదో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అట్లా ఉంటుంది అనుకున్నా. మా అక్క దానికి మా అక్క పెళ్ళి టైంకి ఏంటంటే వెంకటేశ్వర స్వామి పూజ టైంకి మేము అయిపోయాక లేచాం, నేను మా చెల్లి. అంటే అయిపోయి పెళ్లి కూతురుని చేసే టైంకి లేచామన్నమాట. సో మాకంత ఐడియా లేకపోతుండే. సో అదనమాట. ఇక్కడ పైన డెకరేషన్ జరుగుతుంది, అంటే మంగళ స్నానానికి సంబంధించి. వాళ్ళు కూడా త్రీకి పాపం త్రీ థర్టీకి అట్లా వచ్చారు. సో ఇంకా డ్రమ్ములు వాళ్ళు వస్తే, మేళాల వాళ్ళు వస్తే ఇంకా స్టార్ట్ చేసేస్తారనమాట. ఎందుకంటే కొన్ని కొన్ని టైంలో ఖచ్చితంగా ఈ మేళం వాయించాలంట. సో అందుకని చెప్పి మాకు రాజేష్ వాళ్ళకి ఇద్దరికి కలిపి మా మమ్మీ మాట్లాడేశారు. అక్కడికి వెళ్తారు కొంతమంది, ఇక్కడికి వస్తారనమాట. సో అది. అండ్ ఇక్కడైతే పూజ స్టార్ట్ అయిపోయింది. ఆ బ్యాక్ డ్రాప్ ఏదైతే ఉందో అది నేను తీసుకొని చాలా మంచి పని చేశాను అనిపించింది. సో అదనమాట. ఇక్కడ నాకు మా మమ్మీ డాడీ పొజిషన్లో మా అక్క బావ కూర్చుంటున్నారు. సో ఏంటంటే ఇంకా బయట ఎవరు మనకి కన్యాదానం చేసేదానికి అంతమంది ఎవరు లేరు కదా. మా అక్క దానికి మా బాబాయ్ పిన్ని చేశారనమాట. అంటే మా డాడీ వాళ్ళ తమ్ముడు వాళ్ళు చేశారు. సో ఇక్కడ మా అక్కకు ఆల్రెడీ పెళ్ళైపోయింది కాబట్టి ఇంకా నా కన్యాదానం అంతా మా అక్క బావ వాళ్ళే చేశారు ఇంకా దగ్గరుండి. సో ఇక్కడ అందరూ ఫస్ట్ కూర్చోపెట్టి అక్షింతలు వేసేస్తున్నారు. అండ్ వెంకటేశ్వర పూజ చాలాసేపు పట్టింది నాకు. మామూలుగా నైట్ టైం నిద్ర రాదు, కానీ మా ఇప్పుడైతే ఎవరైనా పొద్దున్న లేపితే మాత్రం నిద్ర వస్తూనే ఉంటుంది. ఒక వంద సార్లు ఆవలించుంటా నేను, నన్ను చూసి మా అక్క. సో అది ఇక్కడైతే మంచిగా వెంకటేశ్వర పూజ జరుగుతుంది. నా మొహం అట్లా ఉండడానికి రీజన్, నేను శారీ మా అక్కని కట్టమంటే గబుక్కన మా పిన్ని తీసుకొని కట్టారు. మా అక్కకి ఏంటంటే తెలుసు నాకు ఎట్లా కడితే నేను కొంచెం సన్నగా కనపడతాను అని చెప్పి. జనరల్గా మిగతా వాళ్ళందరూ నార్మల్గా కట్టేస్తారు, అందుకే నువ్వు నాతో మాట్లాడమాకు అని చెప్తున్నా మా అక్కతో. ఇక్కడ మేము గొడవ పడతాం, ఇట్లా మంచిగా తిట్టుకుంటాం, అది చేస్తాం, కానీ ఎండ్ ఆఫ్ the day ఒకరికొకరు స్టాండ్ తీసుకుంటాం. సో అదే కదా ఇంకా సిస్టర్స్ బాండ్. ఇక్కడ ఎక్కడైతే వెంకటేశ్వర స్వామి పూజ జరుగుతూ ఉండింది. సో అక్కడ రాజా వాళ్ళది కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ పసుపు రాసేశారు. సో అక్క వాళ్ళ అత్తయ్య గారు, మా పిన్ని బాబాయ్ అండ్ మా అత్త మావయ్య వాళ్ళు అండ్ కింద owner aunty. So as of now వీళ్ళైతే వచ్చారనమాట. సో ఇక్కడ దీపారాధన అయితే చేసేస్తున్నాము. మా చెల్లి కూడా పాపం లేట్గా లేచింది. అది పడుకోవడానికి తొందరగానే పడుకుండింది, కానీ లేట్గా లేచింది. అసలు దాన్ని తొందరగా లేవమంటే నేనన్నా కొంచెం పనుంటే లెగుస్తా, కానీ దానికి పనున్నా కూడా లేవదు. సో అంత నిద్ర పిచ్చిదనమాట. సో మీకు మా చెల్లి తెలిసే ఉంటుంది, ఈ మధ్య యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసింది, rhythm of Ravali. So yeah ఇక్కడైతే దీపారాధన చేసేస్తున్నాం. సో ఇక్కడ ఏంటంటే ఏమంటారు, ఇట్లా చేయడం ఇది అంతా ఇంత ప్రాసెస్ ఉంటుంది అని అసలు నాకు తెలియలే. ఇలా తెలిస్తే నేను ముందే లేసి హెడ్ హెడ్ బాత్ చేసేసి హెయిర్ డ్రై చేసేసుకునేదాన్ని. ఎందుకంటే అట్లా పెట్టుకోవడం వల్ల ఫుల్ హెడేక్ వస్తుంది. సో ఫైనల్గా అయితే ఇట్లా జరిగిందనమాట వెంకటేశ్వర స్వామి పూజ. సో అక్కడ కూర్చొని చేస్తున్నంతసేపు మా నాకు ఇవన్నీ ఇప్పుడు చూస్తుంటే అబ్బా అప్పుడే వన్ మంత్ అయిపోయింది పెళ్ళయ్యి అని అనిపిస్తుంది. ఆ టైంలో తెలియలే నాకు, బట్ ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే చాలా ఇదిగా అనిపిస్తుంది. అప్పుడు అసలు ఎట్లాంటి ఫీలింగ్ లేకపోయింది. I was enjoyed. ఆ టైంలో కూడా నేను మంచిగానే ఎంజాయ్ చేసా, వాళ్ళని మిస్ అవుతున్నా అట్లేం లేదు. కానీ ఉండింది ఎక్కడో ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్, మిగతా అంతా ఏంటంటే వచ్చిపోతూ ఉంటా కదా, పెద్ద మిస్ అవ్వాలని అనిపించేది. బట్ ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే మళ్ళీ నాకు ఏంటంటే ఫ్లాష్ కట్స్లా పడుతుంది అనమాట, అయ్యో ఆ రోజు అట్లా జరిగింది ఇట్లా జరిగింది అని చెప్పేసి. సో మా మమ్మీ మా చెల్లి అయితే ఫుల్ ఎమోషనల్. మా అక్క కొంచెం పర్వాలేదు. అసలు అప్పగింతల టైంలో అయితే మా చెల్లిని మా అక్కని చూడాలి ఎంత గట్టిగా ఏడ్చేశారో. సీరియస్లీ మీరు అందరూ అప్పగింతల వీడియో పెట్టమంటున్నారు, నేను అసలు అప్పగింతలప్పుడు ఏడవనే ఏడవలేదు. Because I know నేను వస్తాను, వీళ్ళకి రోజు కనిపిస్తాను, రోజు వీళ్ళ దగ్గరికి వచ్చే నేను ఖచ్చితంగా ఇంటికి వెళ్తాను అని నాకు తెలుసు కాబట్టి I was control that time. ఆ టైంలో నేను చాలా కంట్రోల్డ్గా, ఇప్పుడు నేను ఏడిస్తే అందరూ ఇట్లా నేను స్ట్రాంగ్ కాదనుకుంటారు, లేకపోతే వాళ్ళకి ఇంకా ఎక్కువ ఫీలింగ్ వస్తుంది అనేది నాకు అనిపించింది. సో ఆ టైంలో నేను అస్సలు ఏడవలేదు. ఆ తర్వాత నేను ఒక next one day next two days తర్వాత ఎట్లాగో రాజా దగ్గర నేను ట్యాప్ ఇప్పేస్తాను, అయ్యో ఇట్లా అట్లా అని చెప్పి. సో నేను బాగా మిస్ అయ్యేది ఎవరంటే రిషిని. ఎందుకంటే వాడు వారంలో ఒక త్రీ డేస్ అక్కడ ఉంటే అట్లీస్ట్ సాటర్డే సండే అన్న నా దగ్గరికి వచ్చేస్తాడనమాట. సో అట్లా అలవాటు అయిపోయింది మాకు. వాడికి ఇప్పుడు three years two years complete అయ్యి థర్డ్ ఇయర్లోకి వచ్చాడు. సో అట్లా ఈ టూ ఇయర్స్ ఏంటంటే అట్లా అలవాటు అయిపోయింది నాకు. సో బాగా మిస్ అవుతాను నేను వాడిని. అందుకని నేను అసలు వాడిని మిస్ అవ్వకూడదని వాడు ఉన్నప్పుడు కంపల్సరీ నా టైం తీసుకొని వాడితో టైం స్పెండ్ చేస్తాను. సో వాడు పడుకున్నాక కానీ అట్లా చూసుకొని వస్తాను. నాకు ఎట్లాంటి డిస్కంఫర్ట్ ఫీల్ అవ్వడం లేకపోతే రిగ్రెట్ ఫీలింగ్స్ లేకుండా చూసుకుంటాను అనమాట రిషి విషయంలో. సో మీరు చాలామంది ఇట్లా కంపేర్ చేస్తున్నారు, నాకు అది అసలు నచ్చట్లేదు. రిషికి నాకు ఉన్న బాండింగ్ వేరు. సో మీరు మళ్ళీ నేను మళ్ళీ వాడిని వీడియోస్లో వాటిలో చూపిస్తే మా అక్క కూడా తిడుతూ ఉంటుంది, ఎందుకు అని చూపిస్తున్నావు అని చెప్పి. సో నేను దానికి కూడా ఒక్కొక్కసారి వెనక్కి స్టెప్ వేస్తూ ఉంటా, వాడికి ఏమైనా దిష్టి తగులుతుందేమో అది ఇది అని చెప్పి. So yeah but end of the day మేమంతా ఇదే కాబట్టి నేను చూపించిన ఏ నా నీకే కదా నాకు కూడా కొడుకే అని చెప్పి అట్లా అనుకుని ఊరికే దాంతో గొడవపడి ఇట్లా చేస్తూ ఉంటాను. Because ఏంటంటే గబుక్కుని పిల్లలకి ఏమైనా బాగాలేదనుకో, ఇట్లా నువ్వు యూట్యూబ్లో పెట్టడం వల్లే దిష్టి తగిలింది అది ఇది అని అనుకుంటారు అనేసి నాకు ఉంటుంది. సో అందుకనే నేను రిషివి కూడా చాలా వరకు అస్సలు పెట్టను. బట్ ఏంటంటే ఈ మధ్య ఇంకా అందరూ రిషికి అడుగుతూ ఉంటారు ఎలా ఉన్నాడు కుట్టి ఎలా ఉన్నాడు అని చెప్పి. సో అందుకే ఇక్కడ ఫైనల్గా పూజ అంతా అయిపోయేపటికి almost one and half hour పట్టింది. One and half hour two hours అయితే దగ్గర దగ్గర పట్టింది. ఫైనల్గా అయితే హారతిస్తున్నారు. సో ఆ పూజ అంతా అయిపోయి అంతా అయిపోయేపటికి ఫైవ్ థర్టీ అట్లా అయింది. ఇక్కడ మా అక్క డబ్బా ఇస్తుంది అనమాట మా బావగారిని, ఏ మా ఆడపడుచుకి డబ్బులు ఇయ్యు అంటే ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ ఇస్తే అంతకాదు ఇంకా ఎక్కువ ఇయ్యు అని. నేనేమో ఎందుకే బావగారిని ఫోర్స్ చేస్తావు అంటున్నా. సో సొంత చెల్లి మా బావగారికి వదిన, అండ్ మా చెల్లికి కూడా. మా చెల్లి ఇక్కడ దండం పెట్టుకుంటే తెగ ఫోజు కొడుతుంది. అసలు జనరల్గా అది మా కాళ్ళకి దండం పెట్టుకోదు, ఇప్పుడే దొరికింది ఛాన్స్ కదా అని చెప్పి దండం పెట్టుకో అని చెప్తున్నాను. నేను క్లియర్ వీడియో తీ వీడియో తీ అని చెప్తున్నాను అనమాట. సో అది అట్లా మా ముగ్గురం ఏంటి అంటే తిట్టుకుంటాం కొట్టుకుంటాం, but end of the day ఒకరికొకళ్ళు ఉంటాము. Because మాకంటూ ఉండింది ఎవరు, మా అమ్మ, మా అక్క, మా చెల్లి, నేను అంతే. ఏదైనా ఏం చేసినా మేము నా మా నలుగురిలోనే, తిట్టుకున్నా కొట్టుకున్నా గొడవ పడినా మా నలుగురమే. అవుట్ ఆఫ్ the box మాకు ఎవ్వరు ఉండరు, లేరు కాబట్టి. అండ్ యా
అమ్మో, నేను ఎప్పుడో లేచి పని అంతా చేసుకున్నా.
మేము రెండు కాళ్ళు ఒకసారి అడగట్లేదు.
ఏమిచ్చారా?
అవి మూతలండి గారి. నాకు పల్లెల్లో కనపడుతున్నాయి కదే.
కాదు,
స్పూన్ వేసింది. అమ్మా, ఏం పడేశాడు?
అయిపోయింది. దీపు ఫస్ట్ కోట అయిపోయింది.
అవలేదు ఇంకా, ఇంకా అవలేదు సార్.
రిషు, ఇంకా నిద్ర సరిపోలేదా నీకు? ఏ ఎందుకని?
ఏం తెలీదు మరి. Good night Rishi. నేను జస్ట్ ఇప్పుడే బైక్ వచ్చాను గైస్, ఎందుకంటే డెకరేషన్ ఎట్లా చేశారు ఏంటి అని చెప్పి. పూజ అయిపోగానే కాసేపు పడుకున్నాం అనమాట. మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ ఉంటుంది కదా, అస్సలు నిద్ర ఉండదని చెప్పి గొంతు మారిపోయింది ఫుల్. లోపల లోపల జలుబు జలుబు చేసేసింది అండ్ దగ్గు, కొంచెం ఒళ్ళు నొప్పులు ఉండినాయి. సో అది బాగా చేశారు డెకరేషను. ఇప్పుడు వెళ్ళి తినేసి ఇంకా పెళ్ళి కూతురు చేయడం ఆ తతంగం అంతా స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో అది మ్యాటర్.
ఇది హల్దీ అవుట్ఫిట్, మీరు అందరూ చూసే ఉంటారు. నేను హల్దీకి సంబంధించిన ఏమంటారు క్లిప్స్ ఏమి యాడ్ చేయట్లేదు, because నేను హల్దీ అండ్ మంగళ స్నానం ఒక సపరేట్ వ్లాగే చేశాను. మీరు చూడకపోతే నేను ఇక్కడ ఐకార్ట్లో కానీ లేకపోతే కింద డిస్క్రిప్షన్లో కానీ లింక్ ఇస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి. ఈ అవుట్ఫిట్ గురించి నాకు చాలా కామెంట్స్ వచ్చినాయి, సో ఆ విషయాన్ని నేను దీనికి ఇక్కడ మాట్లాడతాను. చాలామంది ఎందుకు బాగున్న డ్రెస్సులు ఇచ్చేసారు, చిరిగిపోయిన డ్రెస్సులు ఇచ్చారు, అది ఇది అని మాట్లాడతారు. సో పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు మనం పాత బట్టలే వేసుకోవాలి. సో ఆ పాత బట్టలే మనం వేరే వాళ్ళకి ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఇస్తామన్నమాట. సో అందుకనే నేను ఇది చూస్ చేసుకున్నా. నేను సపరేట్గా పసుపు కొట్టేదానికి నేను సపరేట్గా ఏమీ తీసుకోలేదు. ఏదైనా చీర కట్టుకుందామని అనుకున్నా కానీ బట్ నేనైతే ఫస్ట్ డ్రెస్ తీసుకున్నా అంటే కింద ఓనర్ అంటే చెప్పారు మంచిగా హాఫ్ శారీ కానీ అట్లా తీసుకో, అది ఎలాగో మనం తర్వాత ఇచ్చేస్తాం కదా, పాతదేమైనా కట్టుకో అంటే నా దగ్గర అప్పటికప్పుడు ఇది నాకు కనిపిస్తే అది నేను వేసుకున్నాను అనమాట. సో దానికి కూడా కామెంట్స్ చేస్తున్నారు మీరు. నాకు కూడా ఉంటుంది, ఎవరికి ఉండదు డబ్బులు బాగా ఖర్చు పెట్టుకొని మంచి మంచి డ్రెస్సులు కొనుక్కోవాలని. బట్ నేను దేనికైతే ఇంపార్టెంటో నేను దానికి మాత్రమే ఖర్చు పెడతాను. దేనికైతే నాకు ఇంపార్టెంట్ కాదు, నేను దాంతో అడ్జస్ట్ అవ్వగలను అని అనుకుంటాను, నేను వాటికి ఖర్చు పెట్టను. Because I know, ఎందుకంటే ఇప్పుడు నేను ఇప్పుడు అనవసరంగా పెట్టిన దానికి ఆ తర్వాత ఫ్యూచర్లో నాకు అది ఎఫెక్ట్ అవుతుంది. సో అందుకనే మీరెంత ఇదిగా కామెంట్లు పెడుతున్నారో నేను దాన్ని అంత పాజిటివ్గా తీసుకోవడానికి నేను చాలా ట్రై చేస్తాను. సో నా అవుట్ఫిట్ గురించి, డ్రెస్సింగ్ గురించి, శారీ గురించి మాట్లాడే వాళ్ళందరికీ ఒకటే చెప్తాను, నేను పక్క వాళ్ళ కంఫర్ట్ ఇచ్చి నేను నా విషయంలో చాలా కాంప్రమైజ్ అవుతాను అనమాట. నేను ఆ కైండ్ ఆఫ్ పర్సన్ని. సో బిఫోర్ కామెంటింగ్ ఒక్కసారి మా ప్లేస్లో ఉండి ఆలోచించండి. సో అది విషయం. ఎవ్వరికి చిరిగిపోయిన డ్రెస్సులు, పాత డ్రెస్సులు ఇవ్వాలని ఎవ్వరికీ ఉండదు. సో అది పాత డ్రెస్సే ఇవ్వాలి కాబట్టి నేను పాత డ్రెస్ వేసుకున్నాను అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే ఈ డ్రెస్సు ఫొటోస్లో, వీడియోస్లో చాలా అంటే చాలా బాగా పడింది. సో నేను కూడా కంఫర్టబుల్గానే ఫీల్ అయ్యాను ఈ అవుట్ఫిట్లో. దీన్ని కూడా ఒక అవుట్ఫిట్ అంటారా? యా అంటారు, మనం డ్రెస్ చేసుకుంటే దాన్ని అవుట్ఫిట్ అనే అంటారు.
అండ్ తర్వాత ఈ డ్రెస్ చాలా బాగుంటుంది. నిజంగా ఈ డ్రెస్ నాకు ఇచ్చే ఇవ్వద్దు అని చెప్తే నేనే దాన్ని ఒక స్టిచ్ చేయించుకొని కుట్లేపించుకొని యూజ్ చేసేదాన్ని. అంత నచ్చింది నాకు ఆ డ్రెస్. నేను మా చెల్లి దగ్గర నుంచి తీసుకున్నా. ఆ తర్వాత హల్దీ అంతా అయిపోయాక కిందకు వచ్చేసామన్నమాట. సారీ పైకి వెళ్ళాము. పైకి వెళ్ళి మంగళ స్నానం చేసాము. మంగళ స్నానానికి సంబంధించిన ఫుటేజ్ కూడా నేను ఆ వీడియోస్ కూడా నేను హల్దీ అండ్ మంగళ స్నానం వ్లాగ్లోనే యాడ్ చేశాను. నిజంగా చెప్తున్నా, హల్దీ పక్కన పెడితే మంగళ స్నానం మాత్రం మా ఇంట్లో వాళ్ళందరూ వచ్చిన వాళ్ళందరూ చాలా ఎంజాయ్ చేశారు. ఎందుకంటే వాటర్ కొట్టుకోవడమే కదా. ఫస్ట్ అయితే కావాల్సిన ఫొటోస్ వీడియోస్ అన్నీ వచ్చేసిన తర్వాత ఇంకా ఫోటోగ్రాఫర్స్ని వీడియోగ్రాఫర్స్ని పక్కకు పంపించేసి ఫుల్గా వాటర్ కొట్టుకున్నాం అనమాట. ఈవెన్ మా మమ్మీ నేను చూడలేదు అసలు, మా అక్క పెళ్ళప్పుడు కూడా ఇంత ఎంజాయ్ చేయడం చూడలేదు. నా సంగీత్కి కానీ హల్దీకి కానీ మంగళ స్నానానికి కానీ బాగా అంటే బాగా ఎంజాయ్ చేశారు. సో అది నాకు చాలా ఎక్కువ హ్యాపీ ఫీల్ చేసింది అనమాట. తడిస్తే అప్పటికే అందరికీ జలుబు ఉండింది, అందరికీ లైట్గా కాఫ్ ఉంది, సో కొంచెం ఒళ్ళు నొప్పులు అన్నీ అన్నీ ఉన్నాయి. బట్ ఈ మూమెంట్ మళ్ళీ రాదు అనే ఫీలింగ్తో అందరం అందరం ఫుల్గా ఆడుకున్నాం అనమాట.
ఏమేమి ఉన్నాయి చూపిద్దు.
ఆ తర్వాత భోజనం చేసేసాం, డ్రెస్ మార్చుకొని. సో ఇది మేము క్యాటరింగ్ ఇచ్చాము, ఎప్పుడు ఇచ్చే వాళ్ళకే ఇస్తాం అనమాట.
ఐటమ్స్ పూజక్క ఐటమ్స్ చెప్పు.
సో మా మేనేజ్మెంట్లో వాళ్ళు ఎవరైతే ఉంటారో మాకు కుక్ చేసేవాళ్ళు, సో వాళ్ళకే ఇచ్చేసాం.
ఐటమ్స్ చెప్పాలా? నాకే తెలియదు ఏంటో.
మార్నింగ్ టిఫిన్స్ కూడా వాళ్ళకే ఇచ్చాము.
ఇది అరటికాయ అరటికాయ ఫ్రై, వడియాలు, ఇది గోంగూర పచ్చడి, అరటికాయ బజ్జీ, అన్నం, పప్పు, మామిడికాయ పప్పు, అన్నం.
సో ఇప్పుడు ఈ పిల్లలు పిడుగులు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో చూడండి.
అసలు నేను చెప్పనే చెప్పను అలా. ఏంటిది అది?
సో పెళ్లి కూతురుని చేసింది నేను ఆల్రెడీ యాడ్ చేశాను, అది కూడా నేను సపరేట్ వీడియో కింద ట్యాగ్ చేస్తే ఒకసారి చెక్ చేయండి. సో ఫైనల్గా అయితే హాల్కి వచ్చేసాం. బాగా లేట్ అయిపోయింది, అంటే ప్రధానం స్టార్ట్ అయిందే సెవెన్ థర్టీ అయింది. ఎందుకంటే మేము రీచ్ అయింది సిక్స్ అయినా కింద హడావిడి, కాళ్ళు కడగడం అవంతా చేసి పైన లగేజ్ తీసుకెళ్ళి అంతా పటికి సెవెన్ అయింది. కిందకు వచ్చి మళ్ళీ పంతులు గారు అవన్నీ సెట్ చేసుకొని మమ్మల్ని పిలిచేపటికి సెవెన్ థర్టీ అయిందనమాట. బాగా లేట్ అయిపోయింది. సో రాజాకైతే టైం ఉండింది చక్కగా రిసెప్షన్ కోసం రెడీ అవ్వడానికి. నాకు అస్సలు టైం లేకపోతుండే. ఇక్కడ నేను ప్రధానం చేసుకొని పైకి వెళ్ళి శారీ తీసేసి రిసెప్షన్ డ్రెస్ వేసుకొని జస్ట్ జ్యువెలరీ మార్చాను. అంత టైం ఇచ్చారు, అంటే హార్డ్లీ ఫైవ్ టెన్ మినిట్స్ ఇచ్చారు. హెయిర్ స్టైల్ కూడా పెట్టలేదు, జస్ట్ జడ తీసేసి నార్మల్గా అలా ఫ్రీగా వదిలేసాను అనమాట హెయిర్. సో అందుకే రిసెప్షన్లో నాకు అసలు హెయిర్ సెట్ అవ్వలేదు, ఏం సెట్ అవ్వలేదు. చాలా తక్కువ టైం ఇచ్చారనమాట. Because అప్పటికే అందరు గెస్ట్లు వచ్చేస్తున్నారు, లైవ్ స్టార్ట్ అయిపోయింది, అప్పటికి హాల్ అంతా నిండిపోయింది. Because అవును సెవెన్ థర్టీ ఆన్వర్డ్స్ అని చెప్పాం కదా, యాక్చువల్గా ఆ సెవెన్ కంటే ముందే ప్రధానం స్టార్ట్ చేసాం, అంటే ఫైవ్కి సిక్స్కి స్టార్ట్ చేసి ఉంటే మాకు అంత హడావిడి అయి అవ్వకపోతేది. కానీ ఏంటంటే బాగా లేట్ అయిపోయింది, మేము స్టార్ట్ అవ్వడం, అటు నుంచి వాళ్ళు స్టార్ట్ అవ్వడం. సో ఈ ప్రధానంలో మనకేంటంటే ఏదైనా మేకప్కి సంబంధించింది కానీ లేకపోతే ఇట్లా శారీ ఇవన్నీ పెడతారు కదా. సో శారీ ఏంటంటే మనం జీలకర్ర బెల్లం కట్టేట పెట్టేటప్పుడు ఆ శారీ కట్టుకోవాలి. కానీ మాకు మధ్యలో రిసెప్షన్ వచ్చింది కాబట్టి సో ఈ శారీ తర్వాత నేను ఫస్ట్ తర్వాత అయితే రిసెప్షన్కి రెడీ అయిపోయాను. సో ఇక్కడ ఫస్ట్ అయితే ప్రధానం జరుగుతుంది.
I know మీరు ఈ శారీ కూడా నాకు సెట్ అవ్వలేదని చెప్తారు, కానీ నేను మీ సజెషన్స్ తీసుకుంటున్నాను. నిజమే, మీరు చెప్పాక కూడా నేను చాలామంది కామెంట్స్ చేశాక అబ్జర్వ్ చేశాను, ఎస్ బ్లౌజ్ సరిగ్గా సెట్ అవ్వలేదు. ఎక్కడైతే షోల్డర్ దగ్గర ఉందో అక్కడ మరీ షోల్డర్ దగ్గర పైకి పెట్టించానేమో అన్న ఫీలింగ్ వచ్చింది. నేను మొన్న పదహారు రోజుల పండగకి చేసినప్పుడు కింద పెద్దమ్మ కుట్టారు. సో అప్పుడు బాగా వచ్చింది బ్లౌజు, బాగా అనిపించింది. ఇక్కడైతే ఇది పసుపు బొందు వేస్తున్నారనమాట. వాళ్ళల్లో ఫస్ట్ అత్తగారు వాళ్ళందరూ కలిసి వేస్తారంట, కానీ మా అక్కకి అట్లా జరగలే. మా అక్కకి డైరెక్ట్గా మా బావగారే కట్టేశారు. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఇది చేసినారు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫార్మాలిటీస్ ఉంటాయి కదా. సో ఇక్కడ ఫస్ట్ అయితే పసుపు బొందు ఎవరైతే రాజాకి పెద్దమ్మ పిన్ని వీళ్ళందరూ అయ్యి నాకు వరుసకి అత్తయ్య గారు వాళ్ళు అవుతారో సో వాళ్ళందరూ కలిసి అయితే పసుపు బొందు వేసేసారనమాట. అండ్ ఇక్కడ కొన్ని ఫార్మాలిటీస్ జరుగుతున్నాయి. నేను పైకి వెళ్ళి క్విక్గా రెడీ అయ్యి వచ్చేయమని చెప్పారు పంతులు గారు. సో ఇంకా రెడీ అయ్యి వచ్చేసాను. మీరు నన్ను అబ్జర్వ్ చేస్తే నా కళ్ళు చూసారా, ఫుల్ లెన్స్ అసలు సెట్ అవ్వలేదు నిజంగా చెప్పాలంటే. ఇంకా ఆ లెన్స్ పెట్టుకొని హెయిర్, అసలు హెయిర్ అయితే ఇంకా నేను కోమ్ కూడా చేయలేదు, లైట్ తీసుకున్నాను. జస్ట్ డ్రెస్ మార్చుకొని ఆ సెట్ పెట్టుకొని లెన్స్ పెట్టుకున్నానికి టెన్ మినిట్స్లో నేను కిందకు వచ్చాను. ఎందుకంటే రాజా ఒక్కడే స్టేజ్ మీద కూర్చొని వెయిట్ చేస్తున్నాడు, గెస్ట్లు అందరూ వచ్చేస్తున్నారు, ఒక్కొక్కళ్ళు వెనక్కి వెళ్ళిపోతున్నారు, పెళ్లి కూతురు లేదని అది ఇది అని చెప్పారు. సో మళ్ళీ నా వాళ్ళు ఎందుకులే అని చెప్పి నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాను అనమాట. రిసెప్షన్ అయితే ఇట్లా జరిగింది. నేను దానికి సంబంధించిన షార్ట్ షార్ట్ వీడియోస్ ఇకపై పెడతాను. ఏంటంటే పెళ్ళి నుంచి అప్పగింతల వరకు ఒక సబ్జెక్ట్ వీడియో ఉంటుంది కదా మనకి, ఏదైతే ప్రాసెస్ అంతా ఉంటుందో ఆ ప్రాసెస్ అంతా నేను ఒక హైలైట్స్ లాగా చేసి పెడతామన్నమాట. As of now vlog upload చేస్తున్నాను. సో యాక్చువల్గా రిసెప్షన్లో బాగాలేదన్నారు, కానీ నాకు ఈ ఫుటేజ్ చూసిన తర్వాత బాగానే ఉన్నాను అనిపించింది. కాకపోతే కొంచెం లిప్స్టిక్ ఎక్కువైంది అనిపించింది. నేను జనరల్గా అంత లిప్స్టిక్ యూజ్ చేయను, మేబీ ఫొటోస్లో వాటిల్లో బాగా వచ్చి ఉండిద్ది. అండ్ తర్వాత శారీ మార్చేసుకొని ఇంకా జీలకర్ర బెల్లం టైం వచ్చేసింది. నాకు ఈ పర్టికులర్ పింక్ శారీ ఉంది కదా, ఈ పింక్ శారీ నాకు బాగా నచ్చింది కలరు. సో అందుకని చెప్పి నేను ఈ పింక్ శారీ చూస్ చేసుకున్నా. బ్లౌజ్ డిజైన్ ఏదైతే ఉందో యాక్చువల్ నేను చెప్పింది అది కాదు, కుందన్ వర్క్. బట్ కుందన్ వర్క్ ఏంటంటే మనకి లాంగ్ టర్మ్లో హెల్ప్ అవ్వదు, సో ఊడిపోతూ ఉంటాయి కుందన్స్ అంటే, దాన్ని రీప్లేస్ చేసి ఇట్లా మగ్గం వర్క్ లాగా చేశారనమాట. యాక్చువల్లీ నాకు బ్లౌజ్ డిజైన్ అదొక్కటే నేను చాలా ఏమంటారు అప్సెట్ అయ్యాను అనమాట. సో ఇక్కడైతే జీలకర్ర బెల్లం పెడుతున్నాం. ఆ మూమెంట్ మేమిద్దరం మామూలుగా ఎప్పుడు చూసుకుంటాం కదా, ఆ మూమెంట్ ఉంటుంది కదా మనకి, మధ్యలో క్లాత్ కట్టి సడన్గా క్లాత్ తీసి జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని చెప్పి ఫుల్గా సౌండ్స్ పెట్టేసి మంత్రాలు చదివి అదేంటో ఒక వైబ్ వస్తుంది మనకి తెలియకుండానే. ఆ మ్యారేజ్లో ఒక వైబ్ వస్తుంది, తెలియకుండానే మంచి ఫీలింగ్ వస్తుంది అనమాట. సో ఇక్కడ మేము మా కళ్ళతోనే మాట్లాడేసుకుంటున్నాం. మేము ఇక్కడ ఇట్లా పెట్టుకొని చేయి నొప్పి వస్తుందని నేను, తను కూడా చేయి నొప్పి వస్తుందని చెప్పి ఇంకా ఎంతసేపు పట్టిద్దిరా అని నేను, తొందరగానే అయిపోతుంది కానీ నువ్వు బలం పెట్టేస్తున్నావు నా తల మీద అని తను, అట్లా కాన్వర్జేషన్ అంతా మాట్లాడుకుంటూనే ఉన్నామన్నమాట. అండ్ then ఫైనల్గా అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు ఒక చీర పెడతారు. సో ఆ చీర కూడా మార్చుకుంటే అదే వైట్ శారీ ఏదైతే ఉండిందో ఆ వైట్ శారీ పెడతారు. నాకు ఈ పింక్ శారీ చాలా బాగా నచ్చింది. బ్లౌజ్ వర్కే కొంచెం డిసప్పాయింట్ అయ్యాను అంతే, because కుందన్స్ సెట్ అవ్వవంటే నేను ఇంకా ఈ వర్క్ చేయించుకున్నాను. సో మేకప్ కూడా నిజంగా చెప్తున్నా, తను చాలా బాగా చేసింది. మీకు తెలుస్తుందో లేదో నాకు తెలియదు కానీ నాకైతే బాగా నచ్చింది. ఫుటేజ్ చూసిన తర్వాత చెప్తున్నాను. సో ఫైనల్గా ఏదైతే ఈ seven years eight years of రిలేషన్షిప్కి end card పడింది అనమాట, లవర్స్ లాగా. సో ఇప్పటి నుంచి ఇంకా హస్బెండ్ అండ్ వైఫ్ లాగా. సో తాళి కట్టే మూమెంట్ అయితే వచ్చేసింది. ఈ మూమెంట్లో నేను నాకు అనిపించింది ఏంటో తెలుసా, అసలు ఇప్పుడు సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ ఎప్పుడు లవ్ చేసుకున్నాం, ఎప్పుడు ఎంగేజ్మెంట్ అయింది, ఎప్పుడు పెళ్ళి అనుకున్నాం, అప్పుడు పెళ్ళి కూడా అయిపోయింది అని అనిపించింది. సో అదేంటంటే ఇప్పటి వరకు మేము తిరిగింది, ఎక్కడికైనా బయటికి వెళ్ళింది, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిసింది, అదంతా అన్అఫీషియల్. ఇప్పుడు ఏదైతే ఉందో I'm a part of his life, I'm a part of his family. And తను కూడా మా నా లైఫ్లో ఒక పార్ట్, తను కూడా మా ఫ్యామిలీలో ఒక పార్ట్ అట్లా అనమాట. సో మీరేంటి అత్తయ్య గారి ఇల్లు అనరు వాళ్ళ ఇల్లు అంటారు అని అట్లా కూడా కామెంట్లు పెడుతున్నారు. ఎంత లవ్ మ్యారేజ్ అయినా కూడా నాకు కూడా వాళ్ళు ఇప్పుడిప్పుడే పరిచయం, పెళ్ళయ్యాకే పరిచయం. పెళ్ళికి ముందు నేను అంతగానో మాట్లాడింది లేదు. ఒక్క రాజేష్ వాళ్ళ మమ్మీతో మాత్రం నేను లవ్ ఓకే అయినప్పటి నుంచి అప్పుడప్పుడు కొంచెం మాట్లాడుతూ ఉండేదాన్ని అనమాట. సో ఆంటీతో కొంచెం కంఫర్ట్ ఎక్కువ నాకు. సో అట్లా రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటాం కాబట్టి. సో ఇక్కడ ఫోటోగ్రాఫర్సు కిస్ పెట్టండి సార్, ఫోటో తీసుకుంటాం అది ఇది అంటే ఏదో బలవంతం మీద పెట్టాడు. నేను కూడా ఫ్రేమ్ కట్టిద్దాం ఇది ఇది స్టిల్ బాగుందని. ఆ ఎక్స్ప్రెషన్స్ వెనకాల అంకుల్ ఇస్తున్నారు కదా, సో పూజారి గారు, అసలు that was amazing, భలే అనిపించింది నాకు. అట్లా చాలామంది కొంచెం ఇబ్బందిగా అట్లా ఫీల్ అవుతారు, కానీ అసలు అంకుల్ మాత్రం భలే ఎంకరేజ్ చేస్తారు. అంటే ఇట్లాంటివని కాదు, జనరల్గా మన జనరేషన్ వాళ్ళకి తగ్గట్టు ఆలోచిస్తారు. ఫోటోగ్రాఫర్స్ మీరు ఫొటోస్ తీసుకోండి అయ్యా, వీడియోస్ తీసుకోండి అయ్యా, ముహూర్తం మాత్రం లేట్ చేయకండి, అట్లా జోక్ జోక్గా ఫన్నీగా భలే గడిచింది. అంకుల్ మాత్రం చాలా బాగా చేయించారనమాట. సో ఇంకా వ్రతం అది సంబంధించింది నేను షార్ట్స్ తర్వాత యాడ్ చేస్తాను. సో ఫస్ట్ తలంబ్రాలు ఆడుకుంటున్నానని అన్నారు లాస్ట్ టైం అప్లోడ్ చేసినప్పుడు, కాదు, ఫస్ట్ మేము చక్కగానే తలంబ్రాలు పోసుకున్నాము. ఆ తర్వాత లాస్ట్లో గేమ్ ఆడిపిస్తారంట, సో అట్లా గేమ్ ఆడిపించారు. ఈ బ్లౌజ్ ఏదైతే ఉండిందో ఆ ఒక్క బ్లౌజ్కి నాకు ఫైవ్ థౌజండ్ అయ్యింది, ఆ మోడల్కి, అంటే ఆ మగ్గం వర్క్కి. Because నేను ఇదే బ్లౌజ్ ఈ వర్క్ వైట్ కలర్ బ్లౌజ్లో చూశాను, కానీ వైట్ కలర్ బ్లౌజ్ సెట్ అవ్వదని చెప్పి రెడ్లో చేశారనమాట. సో ఇది కూడా కొంచెం ఒక eighty percent okay, twenty percent not okay. Because white కలర్లో చూసినప్పుడు ఇదే డిజైన్ నాకు చాలా ఎలిగెంట్గా కనిపించింది. బట్ ఇప్పుడు రెడ్ మీద చూసేపటికి నాకు అంత అంటే వైట్లో చూసినంత లుక్ రాలేదు. సో ఇక్కడ ఫైనల్గా అయితే తలంబ్రాలు అంతా జరుగుతుంది. అసలు నా భలే అనిపిస్తుంది మనకి పెళ్లి వీడియోస్ మళ్ళీ రివైజ్ చేసుకొని చూసుకుంటే. సో దీనికి సంబంధించిన ఫుల్ వీడియో అంటే హైలైటెడ్గా అంటే సాంగ్స్ అవి యాడ్ చేసి నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను. కొంచెం టైం పట్టిద్ది, ఒక టెన్ డేస్ అన్నా పట్టిద్ది. సో ఇప్పుడిప్పుడే అంతా అవుతుంది అంతే. ఇంకా ఈ వీడియో మా పెళ్ళి ఇలా జరిగిందనమాట. మళ్ళీ ఇంకోటితో కలుద్దాం. Bye bye.